హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చింది మా ఊర్లో ప్రతి ఇయర్ రథం తిరణాలు అయితే చేస్తారు.
వచ్చేసింది, ఇక్కడికి వచ్చేసింది. ఇది రండి, రామసుబ్బమ్మ ఒంటి కాడికి వచ్చింది.
చాలా అంటే చాలా బాగా చేస్తారు. అంటే శ్రీరామనవమి స్టార్టింగ్ చే నుంచి దేవుడు రోజు నైట్ అలా వస్తూ ఉంటాడు.
మజ్జిగ
నైట్ మార్నింగ్ అలా వచ్చేసి అంటే శ్రీరాములు కళ్యాణం చేస్తారు కదా, కళ్యాణం అయిపోయిన నెక్స్ట్ డే ఇట్లా ఊరేగింపులాగా రథం వస్తుంది. సెవెన్ డేస్ ఎన్ని డేస్ చేస్తారండి. చాలా బాగా చేస్తారండి. మా ఊర్లో అయితే సూపర్ అంటే సూపర్గా చేస్తారు. రథం కూడా చూడండి, దాని చైన్లు చూసి దాన్ని చూస్తే ఎంత భయంగా ఉండదంటే అంత భయంగా ఉండదంటే పెద్దగా అరుస్తూ లాగుతూ ఉంటారండి. అది చూడండి చాలా హైట్ అయితే చాలా హైట్ ఉంటుంది. వచ్చేటప్పుడు మొత్తం కరెంటు వైర్లు అంటే నైన్ థర్టీ అలా తీసేస్తారండి కరెంట్. మాకు అయితే ఫైవ్ వరకు అయితే కరెంట్ కూడా రాదు. అంటే అంతా రథం మొత్తం అయిపోయిన తర్వాత అయితే కరెంట్ కూడా ఇస్తారు. చూడండి దానికి అదే రథం వస్తుంది కాబట్టి అంతా రోడ్లంతా మంచిగా చిన్న చేసేసి మంచిగా నీళ్ళైతే అంటే ఎలా వస్తుందంటే లెవెన్ థర్టీ అంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో ఎండలో వస్తుందండి.
మనమే జల్లు అన్నట్టు. సరే, రథం ఇంకా లేట్ అవుతుంది వచ్చేసరికి.
మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి టూ అట్లా అయిపోతుంది. అక్కడ లెవెన్కి అలా స్టార్ట్ అయితే అంత ఎండలో వస్తుంది కాబట్టి మొత్తం అంటే వాళ్ళ కాళ్ళు కాలుతాయి కాబట్టి మొత్తం చూడండి ఇలా నీళ్ళు చల్లుతూ ఉంటారు. మా మా వీధి బయట కూడా మొత్తం అయితే చల్లుతూ ఉంది నీళ్ళు, అంటే చల్లగా ఉండడానికి మొత్తం చల్లుతారండి, అందరూ చల్లేస్తారు. ఇక ముందుగా ఒక బండి వస్తుంది కదండి, ఆ బండిలో అయితే మనకి మజ్జిగ పానకం అయితే ఇస్తారు.
అదిగో ఉన్నాడు
చాలా టేస్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఇంట్లో కలుపుకున్నంత టేస్ట్ అయితే అస్సలు రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఏడన్నా చూడు,
ప్రతి ఇయర్ అయితే అది ఉంటుంది కదండి సుగంధ వాటర్, అదేవిధంగా నెక్స్ట్ వచ్చి సుగంధ వాటర్, అదేవిధంగా పులుసు అన్నం అలా పులిహోర ఇస్తారు కదండి, అవన్నీ ప్రసాదం లాగా ఇస్తారు.
జనం తక్కువ,
చాలా అయితే చాలా అంటే ఊరు మొత్తం అట్లా పంచుతారు.
జనం ఎవ్వరు లేరు.
ఊరు మొత్తం తిరిగిద్ది కదా, మొత్తం పంచుతారు. చాలా అంటే జనం అయితే ఫుల్ ఉంటారండి.
యాసీనా,
చూడు మా పిల్లలు కూడా అంటే పిల్లలు కిడ్స్ అందరూ పట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా చూడు ఎంతలా ఉంటాయి చైన్లు, చాలా పెద్దగా ఉంటాయి.
యాసీన్.
పిల్లలు మొత్తం అండి. అదే విధంగా ఈసారి కొంచెం జనం కూడా తక్కువగా ఉన్నారు. అసలు ఇంకా ఫుల్ అండి అసలుకి అదంతా ఫుల్గా ఉంటుంది. అది వెళ్ళేటప్పుడు చాలా భయంగా ఉంటుందండి. అది అంతకుముందు ఎప్పుడో ప్రీవియస్లో ఎప్పుడో అండి ఒకసారి దాని కింద అయితే ఎవరో పడ్డారని చెప్తున్నారు. అందుకే చాలా జాగ్రత్తగా దానికి చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారండి. గుమ్మడికాయలు కొట్టే వాళ్ళ దగ్గర టెంకాయలు ఇచ్చే వాళ్ళంతా మంచిగా ఇస్తూ ఉంటారు. దాని అంటే ఏమైనా మనకి పులిపూర్లు అటువంటి ఉన్నా కూడా మనం మిరియాలు అలాంటివి కానీ రథం కింద వేస్తే కానీ అవన్నీ తగ్గుతాయంట. చూడండి అందరూ అయితే నీట్గా లాగుతున్నారు ఒక్కొక్కరు చూడండి ఎంత దోస్తు. చాలా అంటే ఒక క్యాస్ట్ అయితే ఉండదండి, అందరూ కలిసికట్టుగా కలిసి ఇదైతే ఏ ప్రతి ఏ పండుగ అయినా తెలియదు కానీ ఈ దీన్ని మటుకు అసలు క్యాస్ట్ ఫీలింగ్ అయితే ఎవ్వరికి ఉండదు. నీట్గా ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీసుకెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు దీనిలో కొంచెం ముస్లిమ్స్ కూడా ఉంటారు. అదేవిధంగా మొత్తం క్యాస్ట్ వాళ్ళకి తీసుకుంటూ ఉంటారు. కొంచెం కొంచెం మీరు చూడండి రథం చూడండి ఎంత కరెంటు తీగలు ఉన్నాయో. చాలా హైట్ అంటే చాలా హైట్ అయితే మంచిగా హైట్ ఉంటుంది. ఇంకా చాలా హైట్ ఉండేదంటే ఇది కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. అదేవిధంగా చైన్స్ కూడా అండి, ఇంకా దొంగలు అలా చాలా పొడుగు అయితే ఉన్నాయండి చైన్స్ కూడా లాగడానికి. అదేవిధంగా దారిలో ఇంకా అందరూ ఇంకా ఇస్తారు కదండి, టెంకాయ అవి కూడా ఇస్తారు.
చూడండి దారి మొత్తం ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తారండి. చిన్న అదే మొత్తం ఒళ్ళంతా వాటర్ అంతా కొట్టేసేసుకొని ఆ విధంగా అయితే ఎంజాయ్ చేస్తూ వస్తూ ఉంటారండి అందరూ. ఇంకా నెక్స్ట్ వచ్చి ఆ పానకం మజ్జిగ అయితే అండి ఒక్కొక్కరైతే మంచిగా టిఫిన్స్‌కి తీసుకెళ్ళి ప్రిపేర్‌గా పెట్టేసేసుకున్నారు. ఎందుకంటే అది అన్నిన్ని ఇస్తారు. అదొక్కటి పడవు. ప్రతి ఒక్కరు తీసుకుంటారండి. ప్రతి ఇంట్లో వాళ్ళు తీసేసుకొని పెట్టేసుకుంటారు ఆ విధంగా. చూడండి ఎంత ఫోర్స్‌గా ఉందో చూసారా? ఆ జాన్ చూడు ఎట్లా ఊగిపోయిందో చూసారా? ఆ విధంగా ఉంటది. వెనకని పెద్ద పెద్ద చెక్కలైతే కట్టేసేసుంటారండి. ఎంత జాగ్రత్తగా ఉంటది. కింద కూడా ఒక మనిషి అయితే ఉంటారండి. అంటే అది చెక్కలు పెద్ద చక్రాలు కదండీ! చెక్కలు కూడా మారుస్తూ అట్లాగే ఉంటారండి. ఇంక అదిగోండి ఇంక ఎనకటి నుంచి ఇంకా బొమ్మలు అవన్నీ ఉంటాయండి. చాలా వస్తాయండి రథం తిరణాలకైతే. ఇప్పుడైనా ఇంకా తక్కువండి. మేము చిన్నప్పుడైతే చాలా అంటే చాలా వస్తాయి. అంటే అక్కడ ఆహ్, ఎక్కువగా పెట్టేసేస్తుంటారు. నక్కల వాళ్ళు అంటారు కదా! నెల్లూరులో ఉంటారు కదా! వాళ్ళైతే ఎక్కువగా వస్తారు. అదే దాసరి వాళ్ళు అటువంటి వాళ్ళైతే మంచిగా వచ్చేసేసి అక్కడ వన్ డే ముందు నుంచే వచ్చేసి అమ్ముతూ ఉంటారండి. అందరూ వెళ్ళి ఇంకా షాపింగ్ అయితే మంచిగా అయితే షాపింగ్ అయితే చేస్తాం. మేము కూడా ఇంకా మా పిల్లలైతే ఇంకా మా వాళ్ళైతే ఇంకా చ అసలు రాలేదు ఇంటికి. చాలాసేపు అంటే ఆ గుడి దగ్గర దాకా అది నెట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఇంక తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత ఫైనల్‌గా ఈవినింగ్ ఫోర్‌కి అలా వెళ్ళాము. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఇయర్ ఇంకా తక్కువే అండి. అంటే ఇయర్‌లో వెళ్ళి ఎక్కువ నెల్లూరులో అక్కడ టౌన్‌లో తీసుకుంటే అక్కడ తక్కువే కాబట్టి కొంచెం తక్కువే వచ్చినాయి. ఇంకా అందరూ కొంచెం కొంచెంగా తీసుకుంటూ అందరికి వచ్చేస్తాను. నేను కూడా ఇక్కడ బ్యాంగిల్స్ కొంచెం ఏమంటే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలు చూసారు ఎట్లా ఎగురుతున్నారో. ఇది ఇక్కడ రంగుల రాటం అంటారు కదండి, కొంచెం చిన్నది వచ్చేదండి. మే మా చిన్నప్పుడు టూ రూపీస్ అదైతే అంతకుముందు వచ్చేది. ఇప్పుడు అదైతే అసలు టూ ఇయర్స్ బ్యాక్ అసలు ఏం రాలేదు. ఈ ఇయర్ అయితే ఇదైతే జంపింగ్ది ఇట్లాంటివి వచ్చింది. మా పిల్లలు అయితే మంచిగా ట్వంటీ రూపీస్కి టెన్ మినిట్స్ అంట.
అయాన్ అయాన్ ఇట్రా యాసిన్ వాడు
మా వాళ్ళైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసి చూడండి ఎట్లా ఎగురుతున్నారు. మా చిన్నోడైతే మళ్ళీ కూడా వన్ టైం అయిపోయి మళ్ళీ కూడా వెళ్ళి మళ్ళీ కూడా ఇలా టూ టైమ్స్ ఎక్కారు వాళ్ళిద్దరూ.
ఏదైతే చూడు బాయ్ చెప్పు.
ఇంకా పిల్లలకి ఇంకా ఎంజాయ్మెంట్ అంటే అదే కదండి. ఇంకా అక్కడైతే ఎగరటం చూడు మా చిన్నోడైతే దొర్లుతున్నాడు. అంటే కొంచెం ఎంజాయ్ అంటే ఎక్కువ దిగలేదు కాబట్టి ఒక టెన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఇచ్చేస్తారు అంతే అండి.
అయిపోయిందా? దా.
ఫైనల్గా అయితే ఎగరడం అయితే అయిపోయింది. ఇంక ఫైనల్గా వచ్చేసేసి మా వాళ్ళైతే లైట్స్ ఏదో అంటారు కదండి, ఇట్లా లైట్స్ వెలిగే అవి అయితే తీసుకుంటు తీసుకోవాలంటా ఉన్నారు. అక్కడైతే డమ్ము కావాలన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా దారిలో చూసేటప్పుడు అంటే మనం రింగ్స్ వేస్తే అదొక ఇంట్రెస్ట్ అండి. మనకైతే పడదు కానీ అదొక ఇంట్రెస్ట్గా ఆడతాను కాబట్టి మా పిల్లలు ఆడతా అనేసరికి చెరో టెన్ రూపీస్కి త్రీ అంటే ట్వంటీకి అయితే ఫైవ్ అంటే టెన్ రూపీస్ తీసుకున్నాను. వీడు ఒక టెన్ వీడికి ఒక టెన్ మా పెద్ద చిన్నోడు వేయడం అయితే అసలు దాని దరిదాపులో కూడా లేదు.
ఎనక ఆనే చేయమ్మా చిన్న చూసే చూసే పడాలా.
ఇంకా మె మా పెద్దోడు కొంచెం జస్ట్ అట్లా వేసాడు దగ్గరగా కొంచెం పర్లేదు అంత మాత్రమే వేస్తున్నా అనుకోలేదు.
ఏయ్ ఒక పదైనా రావాలా చిన్నంగా.
ఒక టెన్ రూపీస్కి టార్గెట్ పెట్టుకున్నట్టు వేసాడు, పర్లేదు అట్లా వేసి చెరో టెన్ రూపీస్కి అయితే అయిపోయింది.
ఓ
ఇంక వీళ్ళేదో లైట్స్ అన్నీ తీసుకున్నారు, ఏదో తెలియదు అది ఏదంటే స్టార్ లైట్ ఏదో అంటారు కదా, నాకైతే తెలియదు.
మా ఈయన కొనీరా. తీస్తాం.
ఇంకా వాళ్ళైతే ఒక్కటి వచ్చి వన్ ఫిఫ్టీ చెప్పారు. ఈ ఫైనల్గా అయితే టూ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ వస్తేనే బేరం వేడేసేసాం.
తిరణాలు తిరణాలలో వీళ్ళు కూడా ఉన్నారు చూడండి, ఎట్టున్నారు జనాభా.
తీసుకుని చూడండి నైట్ కూడా మంచిగా ఇట్లా అరేంజ్ చేస్తారు మా ఇక్కడ గుడికి. ఇది చాలా ఫేమస్ అండి గుడి. ఎప్పటి నుంచో రథం తిరణాలు కంపల్సరీ నీట్గా చాలా బాగా చేస్తారు.
చూపిలే చూపిలేరు రే వద్దండి, చూపిలేరా అంతొద్దా.
నేను ఫైనల్గా అలా క్లిప్ తీసి కొంచెం తీసేసేసాను. ఇంతేనండి మా ఊర్లో రథం తిరణాలు ఈ విధంగా చేస్తారు. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు నచ్చినట్లయితే. ఇది కూడా నై ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక నైట్ ఫైనల్గా ఇది లాస్ట్ నైట్ లెవెన్ అట్లా వస్తుంది. ఒకసారి ఇట్లా వచ్చేసి ఇంక వెళ్ళిపోతే ఇంకా అంటే ఇంకా ఇక్కడికి అయిపోయినట్టండి, కంప్లీట్గా అయితే అయిపోయింది. ఓకే అండి, నచ్చినట్టు ఒక లైక్ అయితే ఇచ్చేసి. ఓకే అండి, బాయ్ బాయ్.